సరికొత్త ప్రేమ కథా చిత్రంగా మోగ్లీ సినిమా తెరకెక్కిందని హీరో రోషన్ కనకాల అన్నారు. యాంకర్ సుమా రాజీవ్ కనకాల తనయుడు రోషన్ హీరోగా, సాక్షి హీరోయిన్గా పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ నిర్మించిన మోగ్లీ చిత్రం ఈ నెల పన్నెండున విడుదల కానుంది. చిత్ర ప్రమోషన్లో భాగంగా పడమర వీధిలో జరుగుతున్న గంగానమ్మ జాతరలో భాగంగా మేడల్లో కొలువై ఉన్న గంగానమ్మ, పోతురాజుబాబు, మహాలక్ష్మి అమ్మ అమ్మవార్లను వారు దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. జాతర కమిటీ సభ్యులు చిత్ర యూనిట్కు ఘన స్వాగతం పలికారు. సాల్వా కప్పి సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మోగ్లీ చిత్రం అఖండ విజయం సాధించాలని అమ్మవారిని కోరుకున్నట్లు తెలిపారు. గంగానమ్మను దర్శించుకోవడం అదృష్టంగా భావిస్తున్నామని వారు తెలిపారు. అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని, సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు. మోగ్లీ చిత్రం ప్రత్యేకంగా ఉంటుందని, ఈ నెల పన్నెండో తేదీన విడుదల కానున్న ఈ చిత్రాన్ని ప్రేక్షకులు ఆదరించాలని విజ్ఞప్తి చేశారు. సినిమాలో తనది ఛాలెంజింగ్ రోల్ అని, ఎమోషన్తో కూడిన అందమైన ప్రేమ కథని హీరోయిన్ సాక్షి తెలిపారు. అనంతరం కోలాటమాడి సందడి చేశారు.
స్వామి
విదేశాల నుంచి కూడా వస్తారు. అందరూ కూడా స్థిరపడ్డ ఖచ్చితంగా ఈ
Yeah, okay okay done done.
Eluru మొత్తం కానీ రోడ్డు రవాణా శాఖ
అన్న అన్న కొంచెం ఫోన్ వెనక్కి జరప అన్న, ఒక్క ఫోటో కొట్టుకుంటా అన్న. ఏ పిఆర్ కంటెంట్ ఇవ్వాలి అట్లా అన్న, జర కెమెరా జర వెనక్కి.
వినుకొండ ప్రాంతాల్లో ఈ ఎదురు పోతురాజు అలాగే ప్రతిదీ కూడా రోజు రోజు తిరునాళ్ళు చెందుతుంది. రకరకాలైనటువంటి వేషాలు, ఆ ప్రత్యేకమైనటువంటి అంగరంగ వైభవంగా నైవేద్యాలతో పాటు
ఓకేనా? ఇటు చూడండి ఒక నిమిషం, ఒక నిమిషం స్వామి, ఒక్క నిమిషం. వెయిట్ వెయిట్ వెయిట్, కదలేకండి భయ్యా భయ్యా వీడియో ఇది. యా పూజ చేయండి స్వామి, కంటిన్యూ.
అక్కడ చూపిస్తాం, పక్క దాంట్లో పక్క దాంట్లో.
మనం అయితే వాళ్ళు ఇద్దరు ఆల్రెడీ ఇద్దరు వెళ్ళి ఉన్నారు. వెళ్ళమ్మా.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రోషన్ కనకాల. ఈరోజు పడమర వీధి గంగానమ్మ తల్లి జాతరకి రావడం జరిగింది. చోటే బాలు గారు ఎన్నో సంవత్సరాల నుంచి దీన్ని ఆర్గనైజ్ చేస్తున్నారు. చాలా అద్భుతంగా ఉంది. అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ఎనర్జీ ఇవన్నీ కూడా చూస్తుంటే అసలు మా అదృష్టం ఇక్కడ రావడం. అండ్ అందరూ ఏలూరు ప్రజలు అందరూ చల్లంగా ఉండాలి, అమ్మవారి దీవెనలు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. ఇలాగే ఎన్నో సంవత్సరాలు మీరు ఇంకా గడపాలని కోరుకుంటున్నా సార్. చాలా బాగుందండి, thank you. మా మా అదృష్టం ఇక్కడ రావడానికి. సినిమా రిలీజ్ అవుతుందండి, మోగ్లీ థియేటర్స్లో రిలీజ్ అవుతుంది. మీరందరూ సపోర్ట్ చేసి మమ్మల్ని సపోర్ట్ ఎంకరేజ్ చేస్తారని నమ్ముతున్నాను, ఆశీర్వదిస్తారని నమ్ముతున్నాను. సో మీరందరూ థియేటర్స్కి వెళ్ళి డిసెంబర్ ట్వెల్త్ డిసెంబర్ పన్నెండున సినిమాని చూడండి, మమ్మల్ని ఆశీర్వదించండి.
అందరికీ నమస్కారం. నా పేరు సాక్షి మార్దోల్కర్. ఆహ్, ఈరోజు పర
పడమర వీధి పడమర వీధి
పడమర వీధి గంగానమ్మ తల్లి.
పడమర వీరి గంగారం జాత్రంలో చాలా బ్లెస్డ్‌గా ఉంది. చాలా ఇక్కడ ఉండడం ఉండడం చాలా సంతోషంగా ఉంది. అండ్ ఇది నా ఫస్ట్ సినిమా. సో, మా ఫిల్మ్ 'మోగ్లీ' ట్వెల్త్ డిసెంబర్ థియేటర్స్‌లో రిలీజ్ అవుతుంది. మీ బ్లెస్సింగ్స్ కావాలి, మీ లవ్ కావాలి. Thank you so so much అందరికీ ఆహ్, మీ సపోర్ట్ కోసం thank you.
Eluru పడమర వీధి గంగానమ్మ జాతర మహోత్సవంలో భాగంగా ఈరోజు మోగ్లీ టీం హీరో హీరోయిన్ గారు రావటం, ఇక్కడ అమ్మవారి ఆశీర్వచనాలు తీసుకుంటాం, వారి సినిమా ఎంతో సక్సెస్ అవ్వాలని చెప్పి ఈరోజు పడమర వీధి గంగానమ్మ జాతరకు విచ్చేసి అమ్మవారి బ్లెస్సింగ్స్ తీసుకుని ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి వీరి టీం అందరికి కూడా మా పడమర వీధి గంగానమ్మ జాతర తరపున వీరందరికీ హార్దిక శుభాకాంక్షలు చెప్తున్నాం. అదేవిధంగా ఈ మోగ్లీ సినిమా డిసెంబర్ ట్వెల్త్న రిలీజ్ అవుతుంది కాబట్టి అందరూ కూడా మన ఏలూరు వాసులు అందరూ కూడా ఈ సినిమాని ఎంకరేజ్ చేసి వీరిని దినదా వీరిని ఒక ఎంకరేజ్మెంట్గా తీసుకుని వీరిని పై పై స్థాయికి తీసుకెళ్లాలని చెప్పి ఈ పడమర వీధి తరపున మేమందరం కోరుకుంటున్నాం.